ఓం నమః శివాయ. మనము శ్రీ పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. నిన్న చూసుకున్నట్లయితే శ్రీకృష్ణుని మహిమ చూశాము. అదేవిధంగా జరాసంధుని చేత భయపడ్డ రాజులు తనని కాపాడమని, వాళ్ళని కాపాడమని ఒక విప్రుడిని శ్రీకృష్ణుని దగ్గరికి పంపిస్తారు. శ్రీకృష్ణుడు ఆ విప్రుడు చెప్పిన వాటి అన్నీ వింటున్న సమయంలో నారద మహర్షి అక్కడికి వస్తాడు. ఆ నారద మహర్షి వచ్చి ఏమంటాడు అది చూద్దాము. అదేవిధంగా ధర్మజుని చేత రాజసూయము నెరవేర్పమని చెప్పుడనే ఘట్టాన్ని కూడా ఈరోజు చూస్తాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శరత్కాలము నాటి చంద్రుని వెన్నెల కాంతులలో ఉన్న లేడి ఎరుపు వర్ణాన్ని తన జడముడిలోని కెంపు వర్ణం పరిహసిస్తుండగా, శరత్కాల మేఘం చేత ఆవరింపబడిన మెరుపు తీగలాగా బంగారు కటిసూత్రం ఒప్పుతూ ఉండగా, పూర్ణ చంద్రునిలోని మచ్చలాగా జింక చర్మం శరీరంపై అలరారుతూ ఉండగా, కల్పవృక్షం కొమ్మ చివరలో ఉన్న పూలగుత్తిలాగా ఉన్న జపమాలను ఒక చేతిలో ధరించి పుణ్య నదీ జలంతో నిండి ఉన్న కమండలాన్ని మరో చేతిలో పట్టుకొని కంఠమందు తెల్లని జంధ్యం రజత కాంతులు విరజిమ్ముతూ ఉండగా తెల్లని దేహకాంతులతో వెలిగిపోతూ వివేకంలో విశారదుడైన నారద మహర్షి శ్రీకృష్ణ దర్శనార్థం సభకు విచ్చేశాడు. ఆ విధంగా తన శరీర కాంతులు దిక్కులను వెలిగిస్తూ ఉండగా సూర్య భగవానులాగా దిగివచ్చాడు నారద మహర్షి. వెంటనే మహర్షి వచ్చిన సంభ్రమంతో సభలోని యాదవులు సభాధిపతి అయిన శ్రీకృష్ణుడు మన్ననపూర్వకంగా లేచి నిలబడ్డాడు. వినయంతో దివ్యర్షికి నమస్కరించి బంగారు ఆసనంపై కూర్చుండబెట్టారు. నారద మహర్షికి చేయవలసిన సకల సత్కారాలు చేశారు, పూజించారు. అప్పుడు శ్రీకృష్ణుడు వినయవంతుడై మహర్షితో ఈ విధంగా అన్నాడు. స్వామి, మీరు సకల లోకాలలోనూ సంచరించే మహానుభావులు. ఇప్పుడు ఎక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు? విశ్వం మొత్తంలో మీకు తెలియని విషయమంటూ ఏదీ ఉండదు. మిమ్మల్ని ఒక విషయం గురించి అడగాలని ఉంది. మహర్షి, పాండవులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు తెల్పండి స్వామి అని అడగగానే నారదుడు రెండు చేతులు జోడించి భక్తితో కృష్ణుని చూసి ఇలా అన్నాడు. దేవా, విశ్వాన్ని సృష్టించేది నీవు, మాయతో కూడి సర్వకార్యాలను నిర్వహించే శక్తిమంతుడవు నీవే. దారువులలో అగ్ని ఎలా నిక్షిప్తమై ఉంటుందో ఆ విధంగా చేటు కలిగించని మాయ నీలో నిబిడీకృతమై ఉంటుంది. నీలోని వందల మాయలను ఎన్నోసార్లు చూశాను. నీ మాయాశక్తి నాకు అద్భుతమైనది కాదు. అదీ కాక కేవలం నీ సంకల్ప మాత్రం చేతనే జగత్తు ఉద్భవిస్తుంది, నీ ఆధీనంలో ఉంటుంది. నీకిష్టమైన వస్తువేదో తెలుసుకోవటం ఎవరికి చేతనవుతుంది? ప్రమాణంగా కనబడే ఏ పదార్థమైనా అది నీ రూపమే. మోక్ష మార్గాన్ని తెలుసుకోలేక సంసారంలో కొట్టుకుపోయే జీవుల మాయాంధకారాన్ని పోగొట్టడానికి సమర్థమైనది నీ రూపమే. నీ దివ్యమైన లీల అవతారాలలో కలిగే కీర్తి అనే దీపాన్ని ప్రజ్వలింపజేసి మమ్మల్ని కరుణిస్తావు. అటువంటి పరమాత్ముడవైన నీకు నమస్కరిస్తాను. కనుక దేవా, ఈ ప్రపంచంలో నీకు తెలియని విషయమంటూ ఉంటుందా? కృష్ణ, అయినా నీవు నన్ను అడిగావు కనుక చెబుతాను విను. ధర్మరాజు ధర్మచింతన గలవాడై రాజసూయ యజ్ఞం చేయాలని సంకల్పించాడు. లోకరీతిలో నిష్ఠతో యజ్ఞాన్ని చేయాలని కాకపోతే ఆలోచిస్తే చూస్తే ధర్మజ్ఞునికి ఆత్మబంధుడవు, భక్త వత్సలుడవు, పరమ పురుషుడవు, యజ్ఞ రక్షకుడవు, యజ్ఞభోక్తవు అయిన నీ సేవ చేస్తే చాలదా సద్గతి పొందడానికి? ఏది ఏమైనా నీ మేనత్త కొడుకైన ధర్మరాజు యజ్ఞం చేయబోతున్నాడు. కాబట్టి కృష్ణ, అతని యజ్ఞాన్ని నీవు రక్షించాలి. వీలు చూసుకొని నీవక్కడకు వచ్చి ధర్మరాజుకు విజయం చేకూర్చాలి. కృష్ణ, నీ పేరు వింటే చాలు, పలికితే చాలు, సమస్త పాపాలు దూది పింజలా ఎగిరిపోతాయి. జగత్తును ప్రకాశింపజేసే పరమాత్మ, నీ దర్శన భాగ్యం చేత భక్తులకు ఇహలోక సుఖాలు పరలోక సుఖాలు లభిస్తాయి కదా. నీ యొక్క దేదీప్యమానమైన కీర్తి సమస్త దిక్కులలో ప్రకాశిస్తుంది. పవిత్రమైన నీ పాద పద్మాల నుండి ప్రభవించిన నిర్మల జలాలు పెద్ద పెద్ద అలలతో పాతాళ లోకంలో భోగవతి అనే పేరుతో, భూలోకంలో గంగానదిగా, స్వర్గలోకంలో మందాకిని నామంతో ప్రవహించి మూడు లోకాలను పవిత్రము చేస్తూ ఖ్యాతి వహించాయి. ధర్మరాజు చేసే రాజసూయ యాగవేళలో ధరణీ మండలంలోని గొప్ప గొప్ప రాజులు, మహర్షి బృందము నీ మహామహిమను చూసి పుణ్యులవుతారు. వారు యాగానికి వచ్చినందుకు సఫలీకృతులై సంతోష మనస్కులవుతారు అని నారదుడు చెప్పిన మాటలకు పద్మనాభుడు సంతోషించి చిరునవ్వులు చిందిస్తూ ఉద్ధవుడి వైపు చూసిలా అన్నాడు. వివేకవంత ఉద్ధవ, వాక్ నైపుణ్యం నీ సొంత సొత్తు, పురుషశ్రేష్ఠుడవు. ఇప్పుడు ఈ విషయంలో యాదవ పెద్దలందరూ అంగీకరించే విధంగా మనం ఏ విధంగా నడుచుకుంటూ బాగుంటుందో చెప్పు. ప్రస్తుత కర్తవ్య బోధకు నీవే తగినవాడివి. పుణ్యాత్మ, ఉత్తమ చరిత్ర గల ఉద్ధవ, మాకు నీవు రెండు కళ్ళ వంట వాడివి. మనం వెంటనే తప్పనిసరిగా చేయవలసిన కార్యాన్ని బోధించు. నీవు ఏది ఆదేశిస్తే అదే ఆచరిస్తాను.
అనే శ్రీకృష్ణుడు సర్వం తెలిసిన వాడైనా ఏమీ తెలియని వాడి వలె ఉద్ధవుణ్ణి కర్తవ్య బోధ చేయమని అడిగాడు. పురుషోత్తముడు తనతో పలికిన పలుకులకు ఉద్ధవుడు మనస్సులో ఎంతో సంతోషించి శ్రీహరి పాద పద్మాలను తన మనస్సులో నిలుపుకొని పెద్దలు చెప్పే విధంగా నాకు తెలిసినదంతా మేరకు విన్నవిస్తాను అని శ్రీకృష్ణుడితో ఈ విధంగా చెప్పాడు. దేవా శ్రీకృష్ణ, దేవర్షి అయిన నారద మహర్షి చెప్పినట్లు నీ భక్తుడైన ధర్మరాజు యజ్ఞం చేయడానికి పూనుకోవటం ఎంతో హర్షించదగిన విషయము. అదీ కాక సమస్త విశ్వాన్ని జయించడానికి మూలకందమైన రాజసూయ యజ్ఞ నిర్వాణానికి జరాసంధుని వధించటం, ఆ మగధరాజు చేత బంధింపబడిన రాజులను కారాగారం నుంచి విడిపించడం చేయవచ్చు. అంతేకాదు కృష్ణ, 10,000 ఏనుగులకున్నంత బలం కలవాడు, 100 అక్షౌహిణీల సైన్యం కలవాడు అయిన వీరాది వీరుడు మగధ దేశాధిపతి అయిన జరాసంధుడు. అంతటి వీరుని చంపడానికి మన భీమసేనుడు తప్ప వేరెవ్వరూ సమర్థులు కారు. అంతేకాక జరాసంధుడు బ్రాహ్మణోత్తములు ఏది కోరితే అది వెంటనే ఇస్తాడు, ఏమాత్రము సంకోచించడు. అందుచేత నీవు భీమునితో కలిసి కపట విప్రవేశంలో జరాసంధుని వద్దకు వెళ్ళి అతనిని యుద్ధభిక్ష వేయటం ఎంతో మంచిది. ధర్మరాజు చేయబోయే రాజసూయ యజ్ఞం నిర్విఘ్నంగా జరిగేటట్లు రక్షించవలసిన బాధ్యత నీపైనే ఉంది. కాబట్టి దేవా, భీమసేనుడు జరాసంధుణ్ణి నీ సన్నిధానంలో వధించే విధంగా చేస్తే సమస్త కార్యాలు చక్కబడతాయి అని ఉద్ధవుడు చెప్పగానే అక్కడ సమావేశమైన యాదవులు, నారదుడు అందరూ ఉద్ధవుని మాటలను ప్రశంసించారు. ఉద్ధవుడి మాటలకు, నారదుడి వచనాలకు అంగీకరించిన శ్రీకృష్ణుడు రాజుల ప్రార్థనను మన్నించి ఇంద్రప్రస్థ నగరానికి బయలుదేరాడు. వజ్రాలతో పొదగబడి చిత్ర విచిత్ర కాంతులతో మెరిసిపోతున్న గరుడ ధ్వజం ప్రకాశిస్తూ ఉండగా, బంగారు చక్రాలకు కూర్చిన గంటలు చేస్తున్న గనగన ధ్వనుల వల్ల దిక్కులు బెదిరిపోతూ ఉండగా, అందమైన మేఘ పుష్పకము, వలాహకము, శైబ్యము, సుగ్రీవం అనే 4 గుర్రాల విజృంభణ అతిశయిస్తూ ఉండగా, బాలసూర్యుని కిరణకాంతితో సమానమైన కాంతితో దిగంతాలు ప్రతిఫలిస్తూ ఉండగా, మహత్తరమైన తేజస్సుతో విరాజిల్లుతున్న రథాన్ని దారుకుడు తెచ్చాడు. శంఖకాహల పటహాది ధ్వనులు దిక్కుల చివరల వరకు వ్యాప్తిస్తూ ఉండగా శుభసూచకమైన ముహూర్తంలో కృష్ణుడు రథమెక్కి ప్రయాణమైనాడు. యాదవనాథుడైన ఉగ్రసేనుడికి, అన్నగారైన బలరాముడికి, గురువులకు, వసుదేవాది జనకులకు వెళ్ళి వస్తానని చెప్పి వారంతా అభిమానంతో ఆదరంతో సాగనంపగా రథ గజ తురగ భటాది చతురంగ బలాలు వెంటనంటి రాగా బంగారు రథాన్ని అధిరోహించి ముందుకు సాగాడు.
వంది మాగదుల కైవారాలు చెలరేగుతున్నాయి. బ్రాహ్మణకోటి దీవెనలు మారుమ్రోగుతున్నాయి. పురకాంతలు సౌద అగ్రాల మీద నిలబడి ముత్యాల అక్షతల మీద చల్లుతున్నారు. ఆ విధమైన మంగళప్రదమైన సన్నివేశంలో లీలా విలాసంగా శ్రీకృష్ణుడు ద్వారకను దాటాడు. తర్వాత ఏమవుతుందో మరి కృష్ణుడు మన ధర్మరాజు దగ్గరికి వెళ్ళి ఏమేమి మాటలు మాట్లాడుకుంటారో చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్స. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.